మనం పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. పట్టుదల లేకుండా ప్రార్థన చేయడం అనేది అసంభవం. ఒక పట్టుదల అనేది ఉంటే ప్రార్థనలో విజయాల అవకాశాలు చాలా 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 ఉన్నాయి. కనుక ప్రార్థన కూడా పట్టుదల ప్రార్థన కావాలి. ఎలాంటి పట్టు అంటే అసలు ఈ పట్టుకి ఏ మాత్రం కూడా ఎవరి దగ్గర ఇంత పట్టు ఉండదు. ప్రార్థనలో మనం పట్టుదల కలిగి ఉంటే జయమే, జయము జయమే మనకంతా కూడా. అపజయం అనేదే ఉండదు అసలు. పూర్వం నుంచి కూడా విశ్వాస వీరులు ఉన్నారు, రాజులు ఉన్నారు, వీళ్ళందరూ కూడా ప్రార్థన ద్వారా విజయావకాశాలు పొందారు. కనుక ప్రార్థన మనం ఎక్కువగా మెలకువగా ఉండి ప్రార్థన చేయడం అనేది కావాలి. కనుక మనం చూసుకుందాము, వాక్యం చూసుకుందాము. గలతీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం. ఎందుకంటే ప్రార్థన చాలామంది కూడా పూర్తిగా ఎరగలేకపోతున్నారు. చాలామంది కూడా ఎరగాలి. ప్రార్థన ఎంత ఎరిగితే అంత మంచిది. భూములు సంపాదించుకోవడం గొప్ప కాదు, ఆస్తి సంపాదించుకోవడం గొప్ప కాదు, అంతస్తులు సంపాదించుకోవడం గొప్ప కాదు, ప్రార్థన సంపాదించుకోవడమే గొప్ప. అది నువ్వు ఎంత సంపాదించుకుంటే అంత మంచిది నీకు, నీ కుటుంబానికి, కుటుంబాలకు కూడా మంచిది ప్రార్థన. అందుకనే పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. పట్టుదల లేకుండా ఎవరో ఏ పని చేయలేరు. అది ఏ కంపెనీ అయినా సరే, ఏ వ్యాపారం అయినా సరే, ఏదైనా సరే, ఏ షాప్ అయినా సరే, పట్టుదల లేకుండా ప్రార్థన చేయటం అసంభవం. కనుక పట్టుదల కలిగి ఉండాలి. పట్టుదల కలిగి ఉంటేనే మనం ఏదైనా విజయం సాధించవచ్చు. కనుక ఎలాంటి మరి మనం తిరిగే వాళ్ళు ఉన్నామంటే ఎలాంటి ఇంకా వయసును బట్టి కూడా దేవుని ప్రార్థన చేయలేకపోతున్నాం. సరే, 10 సంవత్సరాలు మనకేం తెలవదు, 20 సంవత్సరాలప్పుడు కూడా ఇంకా తెలవదంటే ఎలాగా? 30 సంవత్సరాలప్పుడు కూడా ఇంకా ప్రార్థన చేయడం అంటే తెలియదంటే ఎలాగా? 40 సంవత్సరాలప్పుడు కూడా ప్రార్థన చేయడం అంటే తెలవకపోతే ఎలాగా? 50 సంవత్సరాలు అయినా నువ్వు ప్రార్థనలోకి రావట్లేదు. ఇంకా నీ దగ్గర పట్టుదల ఎలా ఉంటుంది? ఆ పట్టుదలతో ఉన్న ప్రార్థన నీకు ఎలా ఉంటుంది? కనుక ప్రార్థన పూర్వకాలం ముందు కూడా విశ్వాస వీరులు పట్టుదల కలిగి ప్రార్థన చేశారు వాళ్ళు. అసలు వాళ్ళు ఒక్కసారి దేవునికి చెయ్యి ఇచ్చారు వాళ్ళు. లాస్ట్ మరణం వరకు అదే పట్టుదల కలిగి ఉన్నారు. అరే నువ్వు దేవునికి చెయ్యి ఇయ్యలేవు, ప్రార్థన చేయలేవు.
దేవుని చెయ్యి నువ్వు ఆయనకి ఇవ్వాలి. ఇస్తే ఆయన పట్టుకుంటాడు. నువ్వు పట్టుకునే లెక్క కాదు, నువ్వు పట్టుకున్న లెక్క కాదు. నువ్వు పట్టుకుంటే ఆయన చెయ్యి పెద్ద చెయ్యి, కుదరదు, జారిపోతావు. ఒకడు పట్టుకున్నా నువ్వు జారిపోతావు. శాశ్వతంగా ఆయన పట్టుకోవాలి. ఆయన పట్టుకుంటే నీ చెయ్యి ఇక శాశ్వతంగా ఆయనతో ఉండిపోతుంది. జారే అవకాశం లేదు, ఇక జారే అవకాశం లేదు. కనుక ప్రార్థనకు మనం వెళ్ళే ముందు కొన్ని మాటలు చూసుకొని, దేవుని వాక్యము చూసుకొని ప్రార్థించుకుందాం. గలతీ రాసిన పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం. ఇక్కడ గలతీ సంఘానికి అపొస్తలుడైన పౌలు కొన్ని హెచ్చరికలు ఇస్తున్నాడు. ప్రార్థన ద్వారా మీరు ఇంకా ఎలాంటి వారే ఉన్నారని హెచ్చరిస్తున్నాడు. ఆ కాలం ముందైతే మీరు దేవుని ఎరగని వారై నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటారు. కానీ ఏ కాలాన, ఒకనొక కాలాన మనం దేవుణ్ణి ఎరగని వారై ఉన్నాం. దేవుళ్ళు కాని వారికి దేవుళ్ళు అని చెప్పుకుంటూ తిరిగాం అని ఇక్కడ గలతీ సంఘానికి అపొస్తలుడైన పౌలు గారు క్లుప్తంగా వివరించాడు. చూడండి, ఆ కాలం ముందైతే మీరు దేవుని ఎరగని వారైతే నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులే ఉంటారు. కానీ అబ్బబ్బా, ఇప్పుడు మీరు దేవుని ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరగబడిన వారనై ఉన్నారు గనుక బలహీనమైనను నిష్ప్రయోజనమైన అయినను మూలపాఠముల తట్టు మరలా తిరగనేలా. గలతీ సంఘానికి పౌలు గారు ఏమంటున్నారంటే, మునుపు మీరు ఆ కాలం ముందైతే దేవుని కాని వారికి మీరు దేవుళ్ళ దగ్గరకు వచ్చి పూజించారు. కనుక అలాంటిది మనం ఇప్పుడు దేవుళ్ళు కాని వాళ్ళ దగ్గర వెళ్ళి మనం పూజించమని చెప్పేసి పౌలు గారు చెప్తున్నారు. కనుక మనము నిజంగా వయసుని బట్టి చూస్తే మనం దేవుళ్ళు కాని వాళ్ళ దగ్గరికి వెళ్ళాం మనం. కానీ ఇప్పుడైతే నిజ దేవుడైనా మహాదేవుడైనా యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చాం. అందుకనే నీ చెయ్యి ఆయనకు ఇవ్వాలని మీకు ఇందాక చెప్పింది. నీ చెయ్యి ఆయనకిస్తే ఆయన పట్టుకుంటే శాశ్వతంగా ఉంటుంది. నువ్వు ఆయన చెయ్యి పట్టుకోలేవు. ఆయన చెయ్యి పెద్ద చెయ్యి, ఆకాశంలో భూమిని సృష్టికర్త అయిన దేవుడు ఆకాశాన్ని పూజిస్తే ఏమొస్తుంది? భూమిని పూజిస్తే ఏమొస్తుంది? కనుక ఆకాశాన్ని భూమిని సృష్టికర్తను పూజించాలి. ఆకాశం నా సింహాసనము యెషయా గ్రంథంలో ఉంటుంది. ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం. పాదపీఠం దగ్గరకు మనం రావాలి. పాదపీఠం దగ్గరకు వచ్చి మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి, పుట్టత్వంతో చేయాలి, ప్రతిష్టంగా చేయాలి. అలాంటి ప్రార్థన మనం చేయాలని మీకు వివరిస్తున్నాను. అందుకని గలతీ సంఘానికి ఒకప్పుడు పట్టుదల కలిగి ప్రార్థన చేశారు వాళ్ళు. మధ్యలో మళ్ళీ చేంజ్ చేయాలి. అయ్యో ఓ అవివేకులైన గలతీలారా అని అంటాడు. 3వ అధ్యాయంలో ఉంటుంది. అదే గలతీ రాసిన పత్రికలో 3వ అధ్యాయంలో ఏమంటుందంటే, ఓ అవివేకులైన గలతీలారా, మిమ్మల్ని ఎవడో భ్రమ పెట్టెను? సిలువేయబడిన వాడినట్టుగా యేసుక్రీస్తు మీ కన్నుల ఎదుట ప్రత్యక్షం కదా, మీ కన్నులు చూసి కదా యేసు ప్రభు వారు సిలువేసింది మీరు స్వయంగా చూశారు కదా, మళ్ళీ మీరు మధ్యలో భ్రమపట్టింది ఎవడు అని అంటున్నాడు ఇక్కడ. భ్రమపడి మీరు తొలగిపోవడం కారణం ఏంటి? మీరు తొలగిపోకూడదు. మీ మధ్యనే సిలువ కార్యం జరిగినది, మీ మధ్యనే ఆ సిలువ యాగం జరిగినది, మీ మధ్యనే ఆయన సిలువ రక్తము చిందించాడు. కనుక అలాంటి అనుభవం మనం ఉండాలి. కనుక మనం గలతీ పత్రికలో 4వ వచనం మనం ఏం చదువుకున్నామంటే, ఆ కాలం అయితే మీరు దేవుని ఎరగని వారై నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉన్నారు. బా, ఏం దాసత్వం చేశారో అక్కడ చూస్తే, ఓ అవివేకులైన గలతీలారా అని క్లీన్గా చెప్పాడు. మీ మధ్యలో మిమ్మల్ని ఎవరు భ్రమ పెడుతుంది? ఎవరో ఉంటుంది, భ్రమ పెట్టేది కూడా ఉంటుంది. అపవాది తన కుయుక్తుల చేత అవ్వను మోసం చేసినట్టు, ఆదామును మోసం చేసినట్టు మనల్ని కూడా మోసం చేస్తుంది. కనుక ఆ మోసంలో కొంతమంది పడిపోయి తొలగిపోతారు. అందుకని ప్రార్థన చివరి వరకు కూడా, చివరి శాస్త్రం వరకు కూడా చేయలేరు చాలామంది కూడా. కానీ చేయాలి, అది పట్టుదలతో చేయాలి, ప్రార్థన చేయాలి. నువ్వు మొదటగా దేవుని మందిరానికి వచ్చి ఏ విధంగా పట్టుదలతో నువ్వు ప్రార్థన చేసావో అది మరణం వరకు ఆ ప్రార్థన అలా ఉండాలి. అప్పుడే నువ్వు శరీర క్రియల మీద జయము పొందుతావు.
ఏమంటే పాపాత్ముడి దగ్గరికి వెళ్ళి పాపం పోగొట్టయ్యా అంటే పోగొడతాడా? పోగొట్టలేడు. అదే పాపం లేని వాడి దగ్గరికి వెళ్ళి నా పాపాన్ని తీసేయమంటే తీసేస్తాడు. పాపం మీద అధికారం ఉన్నది ఓ మహాదేవుడు అని యేసుప్రభు వారు మాత్రమే. కనుక అలాంటి దేవుడి దగ్గరికి వచ్చి నా పాపాన్ని పరిశుద్ధంగా కడిగాయి అంటే కడగలడు. ఏ కోడి రక్తముతో పాపం పోవాలంటే పోట్ల, వాక్యంలో ఉంటుంది. మేక రక్తముతో పోవట్లేదు, పొట్టేళ్ళ రక్తముతో పోవట్లేదు, ఎద్దు రక్తముతో పోవట్లేదు, ఏ రక్తంతో కూడా పోవట్లా. పాపం నా పాపం పదే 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 నా కళ్ళ ముందు గుర్తొస్తుంది. ఇన్ని రక్తాలు పోసాను, సమర్పించాను, బలర్పించాను, అయినా నా పాపం నాకు గుర్తొస్తుంది. అయ్యా, అయినా నా పాపం నాకు గుర్తొస్తుంది. ప్రార్థనలో రండి, యేసు ప్రభు యొక్క సిలువ రక్తములో రండి. నీ పాపం నీకు గుర్తురాదు. నువ్వు నూతన జన్మ పొందుతావు, నూతన మనిషి అవుతావు, పరిశుద్ధమైన మానవుడిగా తయారవుతావు, పవిత్రంగా తయారవుతావు. అసలు ఈ పాపం గుర్తు రానే రాదు. ఈ సిలువ రక్తములో నువ్వు గట్ట, ఈ సిలువ రక్తంలో నువ్వు కడగబడితే నీ పాపం గుర్తుకు రానే రాదు, రాదు, రాదు. కనుక మనం పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. ఏమంటాడంటే, ఓ అవివేకులైన గలతీలారా, ఏమన్నాడు పౌలు గారు? ఓ అవివేకులైన గలతీలారా, మిమ్మల్ని ఎవడు భ్రమ పెట్టెను? సిలువ వేయబడినటువంటి యేసుక్రీస్తు మీ కన్నుల ఎదుట ప్రత్యక్షం కదా. ఇది మాత్రమే మీ వలన తెలుసుకొనగోరుచున్నాను. ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల వలన ఆత్మను పొందితిరా, లేక విశ్వాసంతో వినుట వలన పొందితిరా? మీరెంత అవివేకులైతిరా? మొదట ఆత్మానుసారంగా ఆరంభించి ఇప్పుడు శరీరానుసారంగా పరిపూర్ణులవుదురా? వ్యర్థముగానే ఇన్ని కష్టాలు అనుభవించితిరా? ఇది నిజముగా వ్యర్థమగునా? ఆత్మను మీకు అనుగ్రహించి మీలో అద్భుతములు చేయించువాడు ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల వలన లేక విశ్వాసముతో వినుట వలన చేయించుచున్నాడు? అబ్బాబ్బాబ్బా, ఏం చెప్తున్నాడు ప్రభు? ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల వల్ల ఆత్మను పొందితిరా, విశ్వాసముతో వినుట వల్ల పొందితిరా? మీరు ఎంత అవివేకులు ఎట్లయ్యారు? అలాగే ఓ గలతీయులారా, మీరు ఎందుకు ఎంత అవివేకులయ్యారు? ఆత్మానుసారంగా మీరు ఆరంభించారు, వాళ్ళ మధ్యలో ఏమిటి ఇది అని చాలామంది కూడా ఆత్మానుసారంగా ఆరంభిస్తారు ప్రార్థన.
రాను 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 ఐస్ ఎట్లా కరిగిపోద్దో అలా కరిగిపోతారు, పూర్తిగా ఉండలేరు. ప్రార్థనతో పూర్తిగా ఉండాలి. అది పట్టుదల కలిగి ప్రార్థన ఉండాలి. అది ఆత్మానుసారమైన ప్రార్థన ఉండాలి. కనుక మనం ఏం చూసుకున్నాం అంటే గలతీ రాసిన పత్రిక ఏం చూసుకున్నాం? 4వ అధ్యాయం 8వ వచనం చూసుకున్నాం. ఆ కాలం మంది అయితే మీరు దేవుని ఎరగని వారికి నిజంగా దేవుళ్ళు కాని వారికి దాసులే ఉంటారు. కానీ ఇప్పుడు మీరు దేవునిని ఎరిగిన వారును మరి విశేషంగా దేవుని చేత ఎరగబడిన వారునై ఉన్నారు కనుక బలహీనమైనను నిష్ప్రయోజనమైనను మూలపాఠముల తట్టు మరలా తిరిగినేలా, మునుపటి వల్ల మరలా వాటికి దాసులే ఉండనేలా. ఒకసారి దాసత్వం చేసిన తర్వాత రెండోసారి ఎందుకు మీరు దాసత్వం చేస్తున్నారు? ఒకసారి దాసత్వం నుంచి మీ కాడి పొలుపును త్రుంచి వేసినాడు మహాదేవుని యేసుప్రభు ఆ శిలువేగంలో. మరలా మీరు దాసత్వానికి వెళ్తారంటే వెళ్ళండి, ఎవరు వద్దన్నారు? దాసత్వం నుంచే నిన్ను విడుదల విమోచన ఇచ్చి నీకు ఏదో అభివృద్ధి చేసి నీలో ఉన్న జయాన్ని తీసుకొచ్చి భయాన్ని తీసేసి ఆయన పోషిస్తున్నాడు. నీలో ఉన్న భయాన్ని తీసేశాడు, తొలగించేశాడు. మళ్ళీ నువ్వు దాసత్వానికి వెళ్తానంటే అది ఎంతవరకు సవాబు, అది ఎంతవరకు మంచితనం? ఒక స్నేహితుడు ఉపకారం చేస్తే మళ్ళీ నువ్వు ఆ స్నేహితుడికి అపకారం చేస్తే ఎంత అవమానం అది, ఎంత నీకు అది చెడ్డ పని అది. అందుకనే దేవుడు ఏమంటున్నాడంటే, నేను మిమ్మల్ని పోషిస్తున్నాను, మిమ్మల్ని పెంచుతున్నాను, మీకు అభివృద్ధి ఇస్తున్నాను. ఉద్యోగాల ద్వారా అయితే, వ్యాపారాల ద్వారా అయితే, రకరకాల ఏదైతే ఇచ్చినప్పుడు మీరు దాని పోషణకర్తగా ఉండాలి. మళ్ళీ నాకు అది వద్దు, తీసేసి నాకు దాసగ్రహమే కావాలంటే ఎంతవరకు శుభం అది. కనుక ఇక్కడ ఏమన్నారంటే, దేవుళ్ళు కాని వారికి మీరు దాసులయ్యారు. ఆ దాసత్వం నుంచి నేను విడిపించాను. ఎక్కడ? ఐగుప్తులో. దాస్యం ఎంత దాసులయ్యారండి వాళ్ళు అసలు. ఎంత మొరపెట్టారండి అసలు, ఎంత పట్టుదలతో వాళ్ళు దేవుణ్ణి అడిగారు తెలుసా? అయ్యా, ఈ ఐగుప్తు నుంచి మేము దాటలేమా, మమ్మల్ని తీసుకెళ్లే దేవుళ్ళు ఎవరు లేరా, ఈ ఐగుప్తులో శ్రమలు పడాల్సిందేనా, ఈ ఐగుప్తులేని మేము మా ప్రాణాలు పోవాలా అని ఎంత దాసత్వంలో వెళ్ళారు వాళ్ళు అసలు. దేవుళ్ళు కాని వారికి వాళ్ళు దేవుళ్ళకి దాసులయ్యారు. నిజంగా మనిషి జీవితం ఈరోజు ఎలా ఉన్నదంటే, నేనే దేవుడని చెప్పుకునే స్థితికి వచ్చారు. దేవుళ్ళు కాని వారికి దేవుళ్ళుగా వీళ్ళు దండాలు పెట్టుకుంటున్నారు.
సాంతం సాష్టాంగపడి నమస్కారం చేస్తున్నారు. వేరే ఎవరికి? దేవుళ్ళు కాని వారికి. కనుక అది ఎంతవరకు సబబు? కనుక ఏమంటున్నాడంటే వాక్యంలో క్లీన్గా ఇక్కడ ఏమన్నాడంటే, ఆ కాలం ముందైతే మీరు దేవుని ఎరగని వారే నిజముగా దేవుళ్ళు కాని వారికి దాసులు ఉంటారు. కానీ ఇప్పుడు మీరు దేవునికి ఎరిగిన వారు, మరి విశేషంగా దేవుని చేత ఎరగబడిన వారని ఉన్నారు కనుక బలహీనమైనను నిష్ప్రయోజనమైనను మూల పాఠముల తట్టు మరలా తిరగనేలా, మునుపటి వలె మరలా వాటికి దాసులై ఉండగోరనేలా. మీరు దినములను, మాసములను, ఉత్సవ కాలమును, సంవత్సర కాలం ఆచరిస్తున్నారు. మీ విషయమై నేను పడిన కష్టం వ్యర్థమైపోనేమో అని మిమ్మల్ని గురించి నేను భయపడుచున్నాను. భయపడుచున్నాను అని పౌలు గారే భయపడుచున్నారు. మీ గురించి పడిన నా ప్రయాసం వ్యర్థమైపోద్దేమో అని భయపడ్డాడు. పట్టుదలతో ప్రార్థన చేస్తే భయపడ్డాడండి ఆయన. మధ్యలో మీరు దారి తొలగిపోతారేమో అని. దారి తొలగిపోవడం చాలా చాలా అవకాశాలు ఉన్నాయి. అవకాశాలు వినియోగించుకుని ఆ దారిలో పోయిన వాళ్ళందరూ నష్టపోయి, ఆ దారిలో పోయిన వాళ్ళందరూ కూడా జీవితం నాశనం అయిపోయి తిరిగి ఈ పరిశుద్ధమైన మార్గానికి రావాల్సిన వాళ్ళే ఉన్నారు. ఈ పరిశుద్ధమైన మార్గానికి వచ్చేవాళ్ళు ఉన్నారు. ఎంతమంది అండి ఈరోజు? బోళ్ళ మంది చెడు మార్గాల నుంచి, చెడు మార్గాలు అన్నీ కూడా వాళ్ళు ఆ కోరికలు తీర్చుకొని లాస్ట్కి ఈ మార్గంలో వచ్చి, అయ్యా నా పాపాలు క్షమించు, ఆ సిలువ యాగంలో నా పాపాలు క్షమించను ఒక్క మాట అంటే చాలు, ఆ సిలువ రక్తం మీద కడగబడుతున్నారు, మీరు కట్టబడుతున్నారు, ఇవాళ విరుగుతున్నారు. ఇవాళ దేవుళ్ళు కాని వారికి మనం దాసులై ఉన్నాం. ఇప్పుడైతే నిజమైన దేవుడైన మహాదేవుడైన యేసు వారికి ఆయన యందు మనం భయభక్తులు కలిగి ఉండాలి. కనుక పౌలు గారు మరి అంత స్పష్టంగా మనకి ఇచ్చారు వాక్యం. 4వ అధ్యాయం 12వ వచనం, సహోదరులారా, నేను మీ వంటి వాడినైతే కనుక మీరు నా వంటి వారు కావాలని మిమ్మల్ని వేడుకొనుచున్నాను. చూడండి, పౌలు గారు ఏమంటున్నారంటే, నేను మీ వంటి వాడిని కాదు, నేను మీలాగా నేను చేయలేను, నేను మీలాగా నా కోరికల్లో నా వంటి వారుగా మీరు ఉండాలి. పూర్వం నేను ఎవరినే హింసకును, హానికరుని, లేదా ద్రోహిని నేను దూషించాను. యేసు ప్రభు నామాన్ని దూషించాను, నేను హానికరుని చేశాను. మరి ఈరోజు నేను నా వంటి వారుగా మీరు ఉండాలి.
నా వంటి వారిగా మీరు ఉండాలి. మీ వంటి వారిగా నేను ఉండటానికి నేను రాలేదు. నా వంటి వారిగా నేను ఉంటే నాలో ఉన్నది మీకు వస్తుంది. ఇద్దరు స్నేహితుల మధ్య మంచివాడితో స్నేహం చేస్తే మంచి అలవాట్లు వస్తాయి, చెడ్డవాడితో స్నేహం చేస్తే చెడ్డ అలవాట్లు వస్తాయి. అందుకే పౌలు గారు అంటున్నారంటే, నా వంటి వారిగా మీరు ఉండాలి. నాలో ఉన్నది మహాదేవుడైన యేసుప్రభు వారి యొక్క ఆత్మ. ఆ ఆత్మతోనే మీరు ఆయన పట్టుదల కలిగి ప్రార్థించాలి అని ఇక్కడ పూర్తిగా వివరించారు. మీరు నాకు అన్యాయం చేయలేదు. మొదటిసారి శరీర దౌర్బల్యం కలిగిన నేను ఈ సువార్త మీకు ప్రకటించితిని, మీరు ఎరుగుదురు. అప్పుడు నా శరీరంలో మీకు శోధన ఉన్న దానిని బట్టి నన్ను మీరు తృణీకరింపలేదు. నిరాకరింపగా నేను లేదు, కానీ దేవుని దూత వలెను క్రీస్తు యేసు వలెను నన్ను అంగీకరించితిరి. మీరు చెప్పుకున్న ధన్యత ఏమైంది? సైక్యం మీద మీ కనులు ఊడబీకి నాకు ఇచ్చేసి ఉందురని మీ పక్షమున సాక్ష్యం పలుకుచున్నాను. బాబా, మీ కళ్ళు ఊడబీకి నాకు ఇచ్చేసింది. చాలా కళ్ళు ఈ వ్యర్థమైన వాటిని చూస్తున్నారు, చాలా కళ్ళు పాపలోకాన్ని చూస్తున్నారు, చాలా కళ్ళు అనవసరమైన వాటిని చూస్తున్నారు, చాలా కళ్ళు అపవిత్రతను చూస్తున్నారు, చాలా కళ్ళు పాపాన్ని ఇష్టపడుతున్నాయి. దేవుని ఇష్టపడాలి. నీ కళ్ళు ఇచ్చింది దేవుని ఇష్టపడటానికి, నీ కళ్ళు ఇచ్చింది దేవుని నామాన్ని స్మరించడానికి. కళ్ళు కళ్ళు లేకపోతే నువ్వు గుడ్డివాడు అయిపోతావు. నీలో గుడ్డత్వం వచ్చేస్తే చూసి చూడు, పాపం చూడు చూడు చూడు, ఎంతవరకు చూస్తావు చూడు, కళ్ళు గుడ్డి కళ్ళు అయ్యే రోజు ఉన్నది. వాక్యం కూడా తేటగా ఉన్నది, స్పష్టంగా పలుకుతుంది. పాపం చూసిన వాళ్ళందరూ కూడా చూసి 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 తన కళ్ళు పోగొట్టుకునే వాళ్ళు ఉన్నారు. చూడండి, మీరు ఫోను ఎంత ఎంత ఉందో అంత చూడండి, కళ్ళు పోయే రోజు స్థితికి వచ్చింది. ఆ రోజు వచ్చి ప్రభువా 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 అంటే మీరు ఎవరో నాకు తెలవదు అంటారు. నీ యవనంలో ఉన్న కళ్ళు ఆయన సమర్పించాలి. నీ యవనంలో ఉన్న శరీరం అంతా కూడా అన్నీ కూడా ఆయనకి సమర్పించాలి. అప్పుడు నువ్వు పట్టుదల కలిగి ప్రార్థనలో ఉంటావు, పట్టుదలతో జీవించి ఉంటావు, పట్టుదలతో పరలోక రాజ్యం సొంతం చేసుకుంటావు. అంతేగాని పట్టుదల లేకుండా ఇది కూడా నువ్వు ప్రార్థన చేయలేవు. కనుక దేవుడు మరి ఇచ్చిన సమయాన్ని బట్టి దేవుడు మనం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన అనుభవం కలిగి ఉన్నాము, ప్రార్థనలో జీవించుకుందాం. ప్రార్థన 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 అని కలవరించారు విశ్వాస వీరులందరూ కూడా. చాలామంది కూడా విశ్వాస వీరులందరూ కూడా ప్రార్థన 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 అని కలవరించారు.
కలలు కనాలి, ప్రార్థనలో కలలు కనాలి. నువ్వు ఏ కలలు కంటున్నావు? ఏ కలలు వస్తున్నాయి నీకు? నీ వయసు ఎంత, నువ్వెంత, నీకు వచ్చే కలలేంటి? నీకు వచ్చే కలలేనా? ఈ ప్రార్థనలో పట్టుదలతో కలిగి ఉండాలి. ఈ రక్తమే నిన్ను శుద్ధీకరణ చేస్తుంది. శుద్ధి చేసిద్ది. సబ్బుతో శుద్ధి అవ్వలేము, కోడి రక్తముతో శుద్ధి అవ్వలేము, మేక రక్తంతో శుద్ధి అవ్వలేము, పొట్టేలతో రక్తంతో శుద్ధి అవ్వలేము, ఎద్దులు వస్తే శుద్ధి అవ్వలేము. పదే పదే నీ పాపాలు గుర్తుకొస్తున్నాయి. ఏ రక్తముతో? సిలువ రక్తముతో అయితే నీకు ఏ పాపము గుర్తురాదు, నీ లైఫ్ స్టైల్ మారిపోదు. కనుక దేవుణ్ణి ఎరిగిన వాళ్ళగా మనం ఉండాలి. దేవుని ఎరిగి దేవుని ఎరిగిన రీతిలో మనం ఉండాలి. అదే రీతిలో ఉండి పట్టుదల ప్రార్థన చేసి ఉండాలి మనము. ఆ పట్టుదల ప్రార్థన చేస్తేనే మనము మన సంఘాలు కూడా అభివృద్ధి పడతాయి. కనుక చిన్న పల్లవి పాడుకొని దేవుని ఎందుకంటే ప్రాణం ఆయనది కాబట్టి ఆయన ప్రాణం ఆయన ఏదో రోజున తీసుకుంటాడు. ప్రాణం నీది కాదు, ప్రాణం ఆయనది. మరణము నుండి నా ప్రాణమును, కన్నీటి నుండి నా కన్నులను తప్పించెను నా తండ్రి, తప్పించెను నా తండ్రి. మరణము నుండి నా ప్రాణమును, కన్నీటి నుండి నా కన్నులను తప్పించెను నా తండ్రి. ప్రభు నా పాపములను క్షమించెను, ప్రభు నా నేత్రములను వెలిగించెను, ప్రభు నా పాపములను క్షమించెను, ప్రభు నా నేత్రములను వెలిగించెను. ప్రభు యేసే నన్నెంతో ప్రేమించెను, ప్రాణమును నా కొరకొసగెను. ప్రభు యేసే నన్నెంతో ప్రేమించెను, ప్రాణమును నా కొరకొసగి. ప్రభు నా పాపములను క్షమించెను, ప్రభు నా నేత్రములను వెలిగించెను, ప్రభు నా పాపములను క్షమించి, ప్రభు నా నేత్రములను వెలిగించెను. దేవుని ముఖ దర్శనము, నేత్రాలు ఉదయకాలం లేచి చూడాలంటే ఆ నేత్రాలు ఆయన వైపు ఉండాలి. ఆయన వైపు ఉండి పట్టుత్వం కలిగి పట్టుదల ప్రార్థన చేయాలి. అదే ఒక దేవుడు నీ మరణం నుండి నిన్ను తీసేస్తాడు. మరణాన్ని గెలిచిన దేవుడి దగ్గరికి రావాలి. కానీ మరణం అంటే భయపడేవాడి దగ్గరికి మనం ఎట్లా వెళ్తాం? మరణం అంటే భయపడేవాడి దగ్గరికి వెళ్తామా? మరణాన్ని తునా తునికలు చేసి ఎక్కడ నీ మూలం ఎక్కడ అని చెప్పేసి దాన్ని తీసి పారేశాడు. మరణాన్ని జయించాడు. అలాంటి దేవుడి దగ్గరకు రావాలి. మహాదేవుడు యేసుప్రభు దగ్గరకు వచ్చి మీ యొక్క పట్టుదల ప్రార్థన చేయాలని ఈ యొక్క కొద్ది స్తుతి ప్రార్థన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.